గురువారు Vijaya Ram గారిని సేమ్ సంస్థని స్థాపించి వారు చేస్తున్నటువంటి విషయాల్ని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వారు చేస్తున్నటువంటి విషయాలన్నీ మీకు తెలుసు కాబట్టి వారి అనుభవాలని ఐదంచెల వ్యవసాయ విధానం పైన, ఫైవ్ లేయర్ మోడల్ పైన వారు మాట్లాడాల్సిందిగా కోరుతూ.
అందరికీ నమస్కారం. ఈ అవకాశం ఇచ్చిన యుగ తులసి ఫౌండేషన్, గో మహాక్షేత్రం శివకుమార్ గారికి, అలాగే ఇక్కడ ఐదు దొంతరల నమూనాని నాకు సమయాభావం వల్ల ఒక నెల రోజులు క్రితం మార్కింగ్ చేయమంటే రాజవర్ధన్ రెడ్డి గారు వచ్చి మార్క్ చేయటం, ఆయనకి మార్కింగ్ చేసిన తర్వాత దీన్ని క్షేత్రస్థాయిలో పనిచేసిన ప్యూర్ ల్యాండ్ హార్వెస్టింగ్ శివగారికి, వాళ్ళ మిత్రులకి, మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. మీరందరూ చాలా శ్రద్ధగా వచ్చారు. ఎందుకంటే నేను గమనిస్తున్నాను, ఇంత సమయంలో ఎవరి సెల్ ఫోను మోగలేదు. ఎవరిదైనా సరే సౌండ్లో ఉంటే దాన్ని సైలెన్స్లో పెట్టండి దయచేసి. నిబద్ధతగా ఉన్నాడు అనటానికి ఇదే కారణం. Subhash Palekar Krushi అనే నినాదంతోనే మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే చాలామందిలో చాలా అపోహలు, సందేహాలు, అనుమానాలు ఉన్నాయి. ఆయనే స్వయంగా మూడు నాలుగు సార్లు ఈ నలభై సంవత్సరాల్లో ఆయన పేరును మార్చుకున్నారు పరిస్థితులు బట్టి. అందుకని ఇది ఎప్పటికీ ఇదే ఉండే పేరు, ఇంకా దీన్ని మార్చడం అనేది లేదు. గతంలో పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం అని ఉంది, zero budget natural farming, Subhash Palekar natural farming అని కొన్నాళ్ళు పెట్టారు. ఇప్పుడు దీన్ని Subhash Palekar Krushi అనేది ఆయన నామకరణం చేశారు దేశవ్యాప్తంగా. దీన్ని షార్ట్ ఫామ్లో మనం SPk అనేది రాసుకోవాలి, దాంతోనే మనం ప్రచారం చేయాలి. ఎందుకంటే ఆయన ఒక్కొక్క ప్రాంతంలో జరిగినప్పుడు జరిగిన సంఘటనల వల్ల అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ఎలా సరైన దావలో తీసుకువెళ్ళలేదు అన్న దానికి ఆయన చెప్పుకుంటూ వచ్చారు వివరణ. రెండోది, నాకంటూ ఒకటి ఉండాలి అనేది ఆయనకు వచ్చిన ఆలోచన. థామస్ అల్వా ఎడిసన్ బల్బు కొనుక్కున్నాడని మనం చదువుకున్నాం. నా కృషి విధానాన్ని నేను నా పేరు పెట్టుకోకపోతే ఎట్లా అనేది ఆయనకు వచ్చింది. అందుకే Subhash Palekar Krushi అంటే వ్యవసాయం అనేది ఆయన స్పష్టత ఇప్పుడు చెబుతున్నారు. ఇక మీదట మనం ఆ పేరుతో పిలుచుకుందాం.
ఈ Subhash Palekar Krushi రేపు జరిగే తొలకరి, ఇప్పుడు మన మధ్యలో ఉన్నాం, రబీకి మధ్యలో ఉన్నాం. ఇంకొక రెండు మూడు నెలలు అయిపోతే మళ్ళీ మనం తొలకరి పనులు మొదలు పెట్టుకుంటాం. రేపు తొలకరికి ఎంతమంది పూర్తి స్థాయిలో ఈ వ్యవసాయంలోకి వద్దామనుకుంటున్నారు అనేది చేతులు ఎత్తితే దానికి తగ్గట్టు దీన్ని చేస్తాం. రేపు తొలకరిలో చేస్తున్నారు మీరంతా. శ్రీనివాస్ గారు షూట్ చేస్తున్నారా? ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎంతమంది ఎత్తారండి? ఎయిటీ పర్సెంట్ అయ్యా, నైంటీ పర్సెంట్ ఎత్తారు. ఇది శుభ సూచకం. ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో గోవు, నంది పాత్ర వెలకట్టలేనిదిగా గుర్తింపు పొందే రోజు దగ్గరలోనే ఉంది అంటాకి ఇది నిదర్శనం. ఈ క్షేత్ర దర్శనం వేరే రాష్ట్రాల్లో చూడటానికి ఇది అనుకూలమైన సమయం. రేపు మీరు మొదలు పెడదామంటే చూడటానికి ఖచ్చితంగా వెళ్ళాలి. పుస్తకాల్లో ఉన్నదానికి పదింతలు మీకు అర్థమవుతుంది. రేపు నాసిక్ ప్రోగ్రాంకి ఎంతమంది వస్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు? మీరందరూ అక్కడికి వచ్చినాక ఆ రైతు గురించి క్షేత్రంలోనే ఇలా మీటింగ్ పెడతారు. ఫస్ట్ ఒక half an hour, one hour. రైతు ఎన్ని బాధలు పడ్డాడు, ఎలా విజయవంతంగా చేయగలిగారు, ఎంత సంపాదించారు, వాళ్ళ కుటుంబం ఏమనుకుంటున్నారు, అన్ని విషయాలు ముందు ఆ రైతుతో మాట్లాడిస్తారు పాలేకర్ గారు అక్కడ. అవన్నీ విన్న తర్వాత వాళ్ళ పొలాల్లోకి తీసుకువెళ్తారు. నేను ఒక ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాను ఇలా గుజరాత్, మహారాష్ట్రలో ఆయనతో ఫీల్డ్ విజిట్లో చూసిన విషయాలు మీకు కొన్ని చెప్తున్నాను. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత చెయ్యకూడని పని ఒకటి చెప్తున్నాను. ఫస్ట్ అంతా రైతు అనుభవాలు చెప్తారు. ఇట్లా మీరు వెళ్ళాలి, ఇట్లా తిరగాలి, ఇలా రావాలి, అన్నీ అక్కడ డైరెక్షన్ బోర్డ్స్ పెడతారు. ముఖ్యంగా తెలుగు వాళ్ళు ఎక్కువ మంది, ఎందుకంటే ఇప్పుడు రేపు నాసిక్లో కూడా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మనవాళ్లే ఉన్నారు.
ఇక హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ పెడతారు చూసారా, విజిలింగ్ అని పరిగె అలా పరిగెడతారు వీళ్ళు. అలా పరిగెత్తకూడదు. రెండు, ఎవరు కూడా సెల్ ఫోన్ ఓపెన్ చేయమాకండి. అక్కడ మీ మదిలో రికార్డ్ చేసుకోండి, దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. సెల్ ఫోన్లో మీరు వీడియోలు తీస్తా కూర్చున్నారా, మీరు చెయ్యలేరు ఫైవ్ లేయర్ మోడల్. మీరు ఆ దృశ్యాల్ని, పంటల్ని మైండ్లో పెట్టుకోండి. మీకు ఓపిక ఉంటే టైలర్ టేప్ ఉంటుంది కదా, ఐదు మీటర్లు, ఐదు అడుగుల పది అడుగులు ఉంటుంది కదా, అది తెచ్చుకోండి. ఒక పుస్తకం తెచ్చుకోండి, ఒక పెన్ను తెచ్చుకోండి. ఆ పరిగెత్తిన వాళ్ళు పరిగెత్తినవ్వండి. అసలు మొక్కకి మొక్కకి ఉన్న దూరం ఎంత రాసుకోండి, బెడ్ ఎంత ఉంది, కాలం ఎంత ఉంది, మల్చింగ్ ఏరియా ఏమేమి వేశారు, లైవ్ మల్చింగ్ ఏముంది, పాఠాల్లో ఉంటాయి. కానీ మీరు ఫిజికల్గా అక్కడ రాసుకోవటం అనేది మీరు వెళ్ళటం వల్ల ఉపయోగం. ఇది ఏ ఒక్కళ్ళు చేయట్లా. ఇది మీరు చేస్తే వచ్చి రాగానే మీరు అది మొదలు పెట్టేస్తారు. చేస్తున్నప్పుడు చాలామంది ఈ వీడియోలు తీసిన వాళ్ళందరూ మళ్ళీ మా ఫోన్ చేస్తారు, అంటే దూరం ఎంత పెట్టాలండి కాలువకి కాలువ, మరి ఎందుకు వెళ్ళినట్టు. ఇది మీరు ఖచ్చితంగా చేయండి, చాలా క్లారిటీ వచ్చేస్తుంది మీకు. దీనివల్ల వేరే వాళ్ళకి చెప్పగలుగుతారు మీరు. రాజవర్ధన్ రెడ్డి గారు, నేను ఒక మార్కింగ్ చేసి ఒక మొక్క పెట్టా, మార్కింగ్ కూడా ఆయన చెప్తే ఆయన చేసుకున్నారు. ఆయన ఇప్పుడు వేరే వాళ్ళ పొలానికి వెళ్ళి సమయం ఇస్తున్నారు. అది కావాలి, అది కావాలి. ఈరోజు ఉదయం ఒక అద్భుతం జరిగింది. ఇది నిజంగా అద్భుతమే. Back to Roots ఛానల్ చూసి ఒక వారం రోజుల నుంచి నా నెంబర్ కోసం చూస్తున్నాడు. ఆయన పేరు శ్రీనివాసులు, వనపర్తి జిల్లా. ఈరోజు నేను అగ్నిహోత్రం చేసుకునే ముందు ఆయన నెంబర్ ఎందుకు ఎత్తాను, ఎందుకంటే సైలెన్స్లో ఉంటుంది నా ఫోను, తిరిగి చేస్తా ఎందుకు అప్పుడు ఎత్తాను. ఆయన నెంబర్ మీకు ఇస్తాను, ఒకసారి అభినందనలు తెలపండి. రాసుకునే వాళ్ళు రాసుకోండి. Double seven double nine six zero three seven six one Srinivasulu, double seven double nine six zero three seven six one. ఇతను రామచంద్ర మిషన్ అభ్యాసి అంట. విచిత్రం ఏంటంటే ఈయన చదువుకోలేదు, ఏమీ చదువుకోలే.
వనపర్తి జిల్లాలో హమాలి మూటలు మోస్తాడు. ఈయన ఈ ఈ వ్యవసాయం చేయాలని దాంట్లో దృఢ సంకల్పంతో ఉన్నాడు. ఇది కదండి వీడియో ఎఫెక్ట్ అయింది కదా. వాళ్ళు ఐటీలో ఉన్నవాళ్ళు లేకపోతే పెద్ద పెద్ద పరిశ్రమలో ఉన్నవాళ్ళు వాళ్ళకైనా హెల్త్ ఇష్యూస్ వచ్చి ఈ వ్యవసాయంలోకి రావాలని వచ్చేవాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. వాళ్ళ ఐదు ఎకరాలు ఉన్న పొలంలో ఉన్న చిన్న రైతు ఒక ఎకరం ఫైవ్ లేయర్ మోడల్ చేస్తాను, నాకు ఇది చెప్తారా అని అడిగాడు. ఇది కదా. అందుకని అలాంటి వాళ్ళు మీరు అభినందనలు తెలపాలి. ఇప్పుడు మీరు చేతులు ఎత్తారు కదా, ఇంట్లో పూర్తిగా మీకు కుటుంబ సభ్యులందరూ సహకరిస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఏ మీరు వెళ్ళు చెయ్యి అన్నవాడు. ఈ చేతులు కరెక్ట్ చేతులు, ఇందాకటికైనా తగ్గినాయి ఇప్పుడు. ఎందుకంటున్నారంటే మీరు ఇంట్లో వాళ్ళని మెప్పించండి. ఎట్లా అంటే రేపు ఫీల్డ్కి కూడా వాళ్ళని తీసుకువెళ్ళండి. ఎక్కడికి? నాసిక్. కుదరలేదనుకోండి, ఆ ఆ కార్యక్రమం అయినా కానీ తీసుకెళ్ళండి, అప్పుడే వెళ్ళాలని ఏం లేదు. వాళ్ళందరూ మళ్ళీ మీకు చెప్తారు, చూపిస్తారు. అలాగే కర్ణాటకలో బన్నూరు కిష్టప్ప అద్భుతం, ఆయన చూశారంటే మీరు అక్కడ చంద్రశేఖర్ ఉన్నారు, వీళ్ళిద్దరూ చూసిరండి. కుటుంబ సభ్యులతో వెళితే ఏమవుద్దంటే మనం ఇంకేం చెప్పకర్లా, వాళ్ళు మనల్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టరు. చూడాలి, చూస్తేనే నమ్ముతారు. వీళ్ళ నెంబర్లు బన్నూరు కిష్టప్ప నెంబర్ రాసుకోండి, nine double eight zero five eight seven five four five. Pannuru Kishtappa ఎకరంలో మూడు నుంచి నాలుగు లక్షలు సంపాదిస్తున్నారు. వీళ్ళంతా పద్దెనిమిది ఏళ్ళ నుంచి చేస్తున్న వాళ్ళు వీళ్ళంతా. అలాగే దగ్గరలోనే మైసూర్లో ఒక బెస్ట్ మోడల్ ఉంటుంది, దీని పేరు చంద్రశేఖర్. ఈయన్ని కూడా చూసిరండి, ఎందుకంటే దగ్గరే కాబట్టి ఇద్దరికి ముప్పై నలభై కిలోమీటర్ల తేడా. Nine four eight zero four six eight double seven two Abhijit, Chandrasekhar గారు అబ్బాయి ఈయన. ఈయన కూడా ఎకరానికి మూడు నాలుగు లక్షలు సంపాదిస్తారు, పన్నెండు ఎకరాలు ఉంది. ఈయన ఒక ప్రత్యేకమైన శైలి.
Nine four eight zero four six eight double seven two. మీరు విడివిడిగా ఎవరు మాత్రం వెళ్ళమాకండి, సమయం లేరు. ఇక్కడికి ఇంతమంది వచ్చారు, ఎవరైనా ఒకళ్ళు దీన్ని లీడ్ తీసుకోండి, వాళ్ళు ఆయన సంప్రదించండి. ఎందుకంటే మీరు ఎవరికి ఇష్టం ఉన్న టైంలో వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళ సమయం లేరు. వీళ్ళంతా ప్రతిరోజు పొలంలో పనిచేస్తూనే ఉంటారు మూడు వందల అరవై ఐదు రోజులు. అందుకని మీరు ఎప్పుడెప్పుడు వెళ్తే వాళ్ళు ఎవరు కాబట్టి దీన్ని ఒక టీమ్ లాగా తయారు చేసుకుని వెళతాకి ముందుకు ఎవరైనా వస్తే వాళ్ళకి చంద్రశేఖర్ గారి నెంబర్ కూడా ఇస్తాను. ఎవరు ఈ చొరవ తీసుకుంటారు మీలో? ఎవరు వెళ్దాం అనుకుంటున్నారు ఫస్ట్ చెప్పండి. ఇంతమంది చేతులు ఎత్తారు, చొరవ తీసుకుంటే వాళ్ళు ముందుకు రావట్లా. ఎవరు ముందుకు వస్తారు? చేస్తారా? లేకండి, రండి. ఆయనతో పాటు ఇంకో ఆయన రండి, రండి. మీ ఇద్దరు నెంబర్లు వచ్చేవండి. మీరిద్దరూ క కర్ణాటకలో ఉన్న ఇద్దరు క్షేత్రాలకి వెళ్ళి రావాలి.
Nine seven zero four Vijay Kumar Vijay Kumar number nine seven zero four five seven zero one two six
Repeat చేయండి, రిపీట్ చేయండి.
nine seven zero four five seven zero one two six. మాది సూర్యాపేట డిస్టిక్, మునగాల దగ్గర.
నా పేరు వచ్చేసి హరినాథ్ నాయుడు. నా నెంబర్ వచ్చేసి double nine five double nine eight double five eight four. నాది వచ్చేసి అనంతపూర్ డిస్ట్రిక్ట్ దగ్గర దగ్గర విలేజు. బట్ ఇక్కడ జాబ్ చేసుకుంటూ ఆల్రెడీ చేస్తున్నాను. అక్కడ మా మదర్ ఫాదర్ ఉన్నారు. నిదానంగా నేను కూడా కంప్లీట్గా మూవ్ అవ్వాలని చూస్తున్నాను.
నంబర్ ఇంకొకసారి.
Double nine five double nine eight double five eight four.
సరిపోతుంది. ఓకే, ఆయన
పేరు వచ్చేసి హరినాథ్ నాయుడు. Thank.
నమస్కారం అండి, నా పేరు కొండల్ రెడ్డి. నా phone number seven zero one three seven six one zero one two. మాది మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా అండి, నరసాయపల్లి స్వగ్రామం. Okay, thank you.
Seven zero one three seven six one zero one two. Thank you.
ఈ ముగ్గురు రాసుకోవాల్సిన నెంబర్ ఇంకొక నెంబర్ ఇస్తా, నైన్ డబల్ ఫోర్, వేరే వాళ్ళు రాసుకోకర్లా, nine double four double eight double eight six double three. మీ ముగ్గురే రాసుకోండి. ఈయన చంద్రశేఖర్, ఈయన ఒక అద్భుతమైన వ్యక్తి, అభిజిత్ వాళ్ళ నాన్నగారు. సాధారణంగా మాట్లాడరు ఆయన. ఈ ప్రోగ్రాంకి సంబంధించి ముగ్గురు కోఆర్డినేట్ చేయాలి. ఎలా వెళ్ళాలి, ట్రైన్లు బుక్ చేయటం, అందరూ కలిసి ఒకే ట్రైన్కి వెళ్ళటం, ఇవన్నీ చేయాల్సిన బాధ్యతలు మీవే. రాను పోను ఎంత ఖర్చు ఖర్చు అవుతుంది, ఇక అక్కడికి వెళ్ళినాక ఎవరు అక్కడ హోటల్లో దిగుతారా ఏంటనేది మీరు చూసుకోండి. తీసుకువెళ్ళి రావటం వరకు మీ బాధ్యత. అలా అందరూ కలిసి వెళ్ళటం వల్ల జరిగే ఉపయోగం ఏంటంటే, ఈ ప్రయాణంలో బోల్డు విషయాలు మీకు చర్చకు వస్తాయి, ఎవరు మనసులో విషయాలు వాళ్ళకి తెలుస్తాయి. మీరు కలిసికట్టుగా ఉన్నప్పుడు అవతల వాళ్ళు ఎక్కువ సమయం మీకు ఇస్తారు ఒక టీం లాగా వెళితే. ఆయన గురించి రెండు నిమిషాలు. చంద్రశేఖర్ గారు మెకానికల్ ఇంజనీరు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆయన ఉద్యోగం మానేశారు. అప్పుడే జాయిన్ అయిన మూడు నెలలకే మానేశారు. తేడాగా ఉంది ప్రమ ప్రపంచం, సమాజం, ఆహారపు అలవాట్లు, ఇలా అయితే కష్టం అని నలభై ఏళ్ల క్రితమే గుర్తించాడు ఆయన. మనం ఇప్పటికీ గుర్తించలేం. అంటే మనం అంటే మీరు కాదు, సమాజం. అప్పుడు ఉద్యోగం మానేసి పన్నెండు ఎకరాల భూమిలో ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయంటే ఒక రెండు వేల రకాల మొక్కలు ఉంటాయి, చెట్లు మొక్కలు. కానీ ఆయన మూడు వేల రకాలు ఉన్నాయని చెప్తాడు. నేను నాటిని మాత్రం రెండు వేలే, తతిమాయని పక్షులు నాటిని అంటాడు. అంత పచ్చగా ఉంటుంది కేవలం పన్నెండు ఎకరాలు. చిరుతపులి అడవి అనుకుని మూడు సార్లు ఇంటికి వచ్చిందంట ఆ తోటకి. అంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి. అక్కడ పనివాళ్ళు ముగ్గురు ఉంటారు అంతే, ఇద్దరు పనివాళ్ళు, మూడో పనివాడు ఆయనే చంద్రశేఖర్ గారు. ఫోన్ ఎవరు లిఫ్ట్ చేయరు కాబట్టి ఆయన నెంబర్ మేము ఎవరికి ఇవ్వలా. ఎకరంలో మూడు నుంచి నాలుగు లక్షలు సంపాదిస్తారు. ఎలా సంపాదిస్తారనేది మీరు చూస్తే అర్థమవుతుంది. ఎన్ని విలువ ఆధారిత వస్తువులు తయారు చేస్తారు అనేది భారతదేశంలో ఆ తరహా ఇంకొక మోడల్ ఫామ్ అనేది లేనే లేదు. ఆవులు ఉంటాయి, ఆవులకి గడ్డి ఉండదు, అన్ని రకాల ఆకుల్ని కట్ చేసేస్తాడు. ఎందుకంటే గడ్డి పెంచటానికి లేదు, అంతా పదమూడు పన్నెండు ఎకరాలు తోటలే, అన్ని రకాల పళ్ళు ఉంటాయి.
ప్రిజర్వేటివ్స్ వాడకుండా షర్బత్ తయారు చేస్తాడు మామిడికాయతో. ఇంకా అల్లము, పసుపు, అలాగే మిరియాలు, పిప్పెళ్ళు, బావంచాలు, ప్రతి వస్తువు పండించి దాన్ని చిన్న చిన్న ప్రాసెస్ చేసి మధ్యలోనే ఇంటి పొలం మధ్యలోనే ఇల్లు, ఇంట్లో మధ్యలో ఒక చిన్న పరిశ్రమ, దాంట్లోనే వాళ్ళే తయారు చేసుకుంటారు. ఒక్క దోశల్లోనే మూడు వందల రకాల దోశలు చేస్తాడు, రెసిపీస్. ఏ ఆకుతో ఏ పండు తొక్కుతో ఎలాంటి దోశలు చేసుకోవచ్చు అనేది చెప్తాడు. రకరకాల అరటిపళ్ళు ఉంటాయి. ఇంత వైవిధ్యాన్ని మెయింటైన్ చేస్తున్నాడు ఆయన. ఇలా ప్రతి మండలానికి గ్రామానికి ఒకళ్ళు ఉంటే ఎప్పుడు వర్షాలు పడాలో అప్పుడే పడతాయి, భూతాపం తగ్గుద్ది. అలాంటిది మీరు జీవితకాలంలో ఒక్కసారైనా వెళ్ళి చూడాలి. మొక్కలు కూడా అమ్ముతాడు, విత్తనాలు అమ్ముతారు. అవన్నీ తెచ్చుకుని మీ మీ ప్రాంతాల్లో వాటిని పెంచండి. అందుకని కలిసికట్టుగా వెళతాం అనేది చాలా అవసరం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.